Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి రియో గ్రాండే చెర్రీ అండి. దీన్ని అమెజాన్ రీజియన్ బ్రెజిల్కి చెందింది. దీన్ని రియో గ్రాండే చెర్రీ అని ఎందుకంటారంటే ఇది బ్రెజిల్లోని రియో గ్రాండే స్టేట్లో ఎక్కువగా పండుతుంది, అందుకని చెప్పేసి దీన్ని రియో గ్రాండే చెర్రీ అంటారు. ఇది చాలా స్వీట్గా ఉంటుంది, ఫ్రూట్ వచ్చేసి పొడవుగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి దాన్ని ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇది three and half years age మొక్క. ఫ్రూట్స్ చాలా సెట్ అయినాయి, మీకు అక్కడ పైన కనిపిస్తున్నాయి రెడ్ కలర్లో. ఇది పొడువుగా ఉంటుంది, ఇంకా కొంచెం పొడువుగా వస్తుంది అసలు ఫ్రూట్. కొంచెం ఇది చిన్నగానే ఉంది. ఇది ఇదేంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్వీట్గా బాగా హెవీగా కాస్తుంది. ఈసారి హెవీగా ఫ్రూటింగ్ వచ్చింది. ఇది మనకి టేస్ట్ అయితే స్వీట్గా లైట్ సోర్ తోటి కొంచెము నేరేడు పండు టేస్ట్ తోటి ఉంటుందండి. దీన్ని నార్మల్గా తినడానికి జామ్స్ అండ్ జెల్లీస్గా చేయడానికి కూడా యూజ్ చేస్తారు. ఈ మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది పెద్దగా చెట్టులాగా ఏం కాదు, ఇది ఒక గుల్మము పొద పొదలాగా పెరిగే మొక్క. ఇప్పుడు three and half years age మొక్క, దాదాపు ఇది ఒక ఎనిమిది ఫీట్ల వరకు హైట్ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. మొక్కలు కావాలంటే అందుబాటులో ఉన్నాయి. కింద నెంబర్కి కాంటాక్ట్ కండి. Catalogue లో కూడా మీరు చూసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో Catalogue ఉంటుంది. Thank you.